chandrababu అనుకూల మీడియా ఈరోజు జగన్మోహన్ రెడ్డిపై విషం చిమ్మే ప్రయత్నం చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డిపై కుట్రతో జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఆయన అపనిందల పాలు చేయాలి, ఆయన అరెస్టు చేయాలి అని కంకణం కట్టుకుని మరీ జగన్మోహన్ రెడ్డిపై విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ పర్యటన అయ్యి నాలుగు రోజులు కంప్లీట్ అయ్యింది. జగన్ పర్యటన అయిన నాలుగు రోజుల తర్వాత ఒక fake video రిలీజ్ చేసి జగన్ కాన్వాయ్ కింద singaiah అనే వ్యక్తి మృతి చెందాడు, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కిందే పడి ఆయన మృతి చెందినట్లు ఆ fake video ఏఐ టెక్నాలజీతో ఈరోజు chandrababu అనుకూల మీడియాలోను chandrababu అనుకూల సోషల్ మీడియాలోనూ తెగ వైరల్ అవుతూ ప్రచారం చేస్తున్నారు. ఒక్కసారి ఆ జిల్లా ఎస్పీ గారు ఆ singaiah యొక్క యాక్సిడెంట్పై ఏం మాట్లాడారో ఒక్కసారి మీరందరూ చూడండి.
సత్తెనపల్లిలో ప్లాన్ చేయడం జరిగింది పల్నాడు డిస్ట్రిక్ట్ లో. దాని గురించి మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు కాన్వాయ్ ఒక లెవెన్ వెహికల్స్ కాన్వాయ్ తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఎండ్ రూట్ లో ప్రజలు ఉన్నారు. అది కాకుండా వెహికల్స్ కూడా అక్కడక్కడ యాడ్ అయింది. యాడ్ అయినప్పుడు మనం ఏటుకూరు రోడ్డు దగ్గర, అంటే మన ఆంజనేయ బొమ్మ ఉంటాయి, అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటనలు జరిగింది. దాంట్లో ఏంటంటే మన చెల్లి singaiah అనే వ్యక్తి, లింగలాయపాలెం విలేజ్ లింగలాయపాలెం విలేజ్ నల్లపాడు లిమిట్స్ లో ఉన్న వ్యక్తి ఆ యాక్సిడెంట్ లో ఆ చనిపోవడం జరిగింది. అక్కడ జరిగినది ఏంటంటే A P twenty six C E triple zero one అనే టాటా సఫారీ వెహికల్, అది కాన్వాయ్ వాహనం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్, దాంట్లో తగిలి కిందకి పడిపోయారు. దానిపైన ఆ వెహికల్ షోల్డర్ లో ఆ, ఆ, ఎక్కడం జరిగింది. దాని తర్వాత ఆ పర్టికులర్ చెల్లి singaiah అనే వ్యక్తిని సైడ్ లో పెట్టడం జరిగింది. ఎవరు కూడా వాళ్ళని మళ్ళీ పట్టించుకోవట్లేదు. తర్వాత మన హైవే పెట్రోల్ పోలీసు ఏఎస్ఐ రాజశేఖర్ అనే వ్యక్తి వన్ నాట్ ఎయిట్ కాల్ చేస్తూ వాళ్ళని అంబులెన్స్ లో పెట్టి జీజీహెచ్ గుంటూరుకి తరలించడం జరిగింది. తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాట్ డెడ్ అని చెప్పడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్తెనపల్లి ప్రోగ్రామ్ కి ఆ, మనం లెవెన్ కాన్వాయ్ వెహికల్స్ తో పాటు ప్లస్ త్రీ వెహికల్స్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ, కాకపోతే దాని కాకుండా మళ్ళీ ఒక thirty five thirty eight vehicles extra join అవ్వడము, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటనలు జరిగింది. దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
జిల్లా ఎస్పీ గారు ఏం మాట్లాడారో మీరందరూ చూశారుగా. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో singaiahకు ఎలా ప్రమాదం జరిగిందో, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో ఆ వ్యక్తి లేడు, ఒక ప్రైవేటు వాహనం తగిలి ఆ వ్యక్తి పడిపోయాడు అని ఎంత క్లియర్గా చెప్పాడు మీరందరూ విన్నారుగా.
ఒక ఎస్పీ చెప్పిన మాటలు అబద్ధం అని ఈ సోషల్ మీడియా, ఈ చంద్రబాబు అనుకూల మీడియా ఈరోజు విష ప్రచారం చేస్తూ ఉంది. ఎందుకు ఇంత విష ప్రచారం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డిపై ఎందుకు అంత విషం కక్కుతున్నారు? అంటే ఎస్పీ గారి మాటలను మీరు వక్రీకరిస్తున్నారా? ఎస్పీ గారు చెప్పింది అబద్ధం అని మీరు చెబుతున్నారా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఏదైనా ఇటువంటి సంఘటన జరిగి ఉంటే అక్కడున్న ప్రజలంతా ఎవరు మాట్లాడరు అని అనుకుంటున్నారా? పోనీ అక్కడ జగన్ పర్యటనలో ఉన్న మీడియా అంతా చూస్తూ ఊరుకుంటుంది అని వీళ్ళు చంద్రబాబు అనుకూల మీడియా అనుకుంటా ఉందా? ఇంత సోషల్ మీడియా మరియు రాష్ట్రంలో మీడియా ఛానల్స్, పత్రికలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటన వెంట వెళ్తున్నాయి. ఇటువంటి ప్రమాదాలు జరిగితే ఆ రోజే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ ఛానల్లో, వాళ్ళ వాళ్ళ పత్రికల్లో ఖచ్చితంగా ప్రింట్ చేసేవాళ్ళు, ప్రచారం చేసేవాళ్ళు. నాలుగు రోజుల తర్వాత ఏఐ టెక్నాలజీతో ఒక fake video రిలీజ్ చేసి జగన్మోహన్ రెడ్డిపై కుట్రతో విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఈ fake video ఎక్కడ తయారయ్యింది? ఏ వ్యక్తి ఈ fake video రిలీజ్ చేశారు? మొట్టమొదట ఈ fake video ఏ మొబైల్ నుండి వచ్చింది అనేది పోలీసులు ఈరోజు ఛేదించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు అనుకూల మీడియా ఈరోజు జగన్మోహన్ రెడ్డిపై విషం కక్కుతూ ఉంటే నాలుగు రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి పర్యటన అయిన నాలుగు రోజుల తర్వాత ఇటువంటి fake వీడియోలతో జనాలను నమ్మించే ప్రయత్నం చేస్తూ జగన్మోహన్ రెడ్డిపై విషం కక్కే ప్రయత్నం చేస్తూ ఉంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యమే కాదు, న్యాయ వ్యవస్థ కూడా కళ్ళు మూసుకుపోతుంది. న్యాయ వ్యవస్థను కూడా ఈ fake మీడియా నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంది. కళ్ళకు గంతలు కట్టిన న్యాయ మీడియాను నమ్మించే ప్రయత్నం చేయాలనుకుంటా ఉంది. ఇటువంటి fake వీడియోలను రిలీజ్ చేసిన వ్యక్తులను కఠినాతి కఠినంగా శిక్షించాలి. ఒకవేళ చంద్రబాబు అనుకూల మీడియాగాన రిలీజ్ చేసి ఉంటే ఆ ఛానళ్ళ యొక్క ప్రసారాలు, ఆ ఛానల్స్ను, ఆ టీవీలను కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి విషపరాతలు, ఇటువంటి దుర్మార్గమైన విషం చిమ్మే fake వీడియోలతో ఒక మాజీ ముఖ్యమంత్రిపై, ఒక ప్రతిపక్ష నాయకుడిపై, ఒక మాజీ ముఖ్యమంత్రి యొక్క జగన్ పర్యటనలో జరిగిన సంఘటనపై వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ కేటగిరీ ఉంది. జెడ్ ప్లస్ కేటగిరీని అమలు చేయాల్సిన బాధ్యత పోలీసులది. అంటే పోలీసులు అటువంటి సంఘటనలు జరిగితే చూస్తూ ఊరుకుంటారా అని నేను ఈ video ద్వారా చంద్రబాబు గారి అనుకూల మీడియాను ప్రశ్నిస్తున్నాను. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తిపై ఇటువంటి fake ప్రచారాలు చేసి విషం చిమ్మే ప్రయత్నం చేస్తే రాష్ట్ర పోలీసులు చూస్తూ ఊరుకుంటారా? ఇది రాష్ట్ర పోలీసులకు చెడ్డ పేరు కాదా? ఇది రాష్ట్ర పోలీసులను అవమానించినట్లు కాదా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. రాష్ట్రంలో సోషల్ మీడియా మరియు మీ మీడియా ప్రతినిధులు మరియు సా టీవీలు మరియు పత్రికలు, ఇంతమంది రిపోర్టర్లు అందరూ కూడా లైవ్ ప్రచారం చేస్తూ జగన్ పర్యటనలో వెళుతూ ఉంటే ఇటువంటి సంఘటన జరిగితే వాళ్ళు ఎవరూ కూడా చూస్తూ ఊరుకుంటారా? ప్రచారం చేయకుండా ఉంటారా? నాలుగు రోజుల తర్వాత ఇటువంటి fake వీడియోలతో రాష్ట్ర ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటే వీళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోవాలి, వీళ్ళను ఏమనాలి, వీళ్ళను ఎలా శిక్షించాలి అని ఈ video ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను.